ఇక ఇరవై ఎనిమిది నుంచి రేషన్ కార్డులకు దరఖాస్తు, మీ సేవ ద్వారా స్వీకరణ, గ్రామ బస్తీ సభల ద్వారా ఆ కార్డుల కార్డుదారుల ఎంపిక అనేది ప్రధానంగా చూడవచ్చు. ఇరవై ఎనిమిది నుంచి ఆ రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డులు ఎవరెవరు తెలియవు. దాదాపు దశాబ్ద కాలంగా ఆ తెలంగాణ ఏర్పడినాటి నుండి, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన నుండి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అర్హులైనటువంటి లక్షలాది మంది ఉన్నందున వారికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి సిద్ధమవుతా ఉన్నారు. పాత రేషన్ కార్డులో అనేక మంది అవకతవకలు ఉన్నాయి. అరు అనర్హులైనటువంటి వారికి రేషన్ కార్డులు ఉన్నాయి కాబట్టి వాటి అన్నింటినీ తొలగించి కొత్త వారికి కొత్త దరఖాస్తులు తీసుకోవడానికి సిద్ధమవుతుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి దరఖాస్తులు ఆహ్వానించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మీ సేవ ద్వారా ఆన్లైన్ దరఖాస్తులు తీసుకోనున్నట్లు తెలిసింది. అర్హుల ఎంపిక ప్రక్రియను క్షేత్రస్థాయిలోని చేపట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారట. అవసరమైనటువంటి పత్రాలతో ఆన్లైన్ లో దరఖాస్తులు చేసుకొని వీటి పరిశీలన మొదలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎనిమిది ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇందులో జాతీయ ఆహార భద్రతా చట్టం ఎన్ఎఫ్ ఎస్ఏ కింద జారీ చేసినటువంటి కార్డులు యాభై నాలుగు వేల యాభై నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షలు, రాష్ట్ర ఆద్ర ఆహార భద్రతా కార్డులు ముప్పై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది ఉన్నారు. ఇక అనేక మంది కూడా దశాబ్ద కాలంగా రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో ఎంతో మంది అర్హులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో కొత్త వారికి అవకాశం కల్పించడానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వము అనుమతించింది ఇరవై ఎనిమిది నుంచి.